హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో ఇడ్లీ పిండితో పునుగులు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. దీనికి కాంబినేషన్గా టమాటా పచ్చడి కూడా చూపిస్తాను. టమాటా పచ్చడితో ఇవి తింటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికి ముందుగా ఇడ్లీ పిండి తీసుకుని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, 2 టేబుల్ స్పూన్ల మైదా పిండి, రుచికి సరిపడా సాల్ట్, కొంచెం వంట సోడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇడ్లీ పిండి కొంచెం పులిసిందై ఉంటే ఇంకా బాగుంటుందండి. ఇలా వీడియోలో చూపించే విధంగా బాగా కలుపుకుని ఒక గంట సేపు పక్కన పెట్టుకోండి. టైం లేదంటే వెంటనే కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చట్నీ కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక 2 స్పూన్లు పల్లీలు వేసుకుని వేయించుకోవాలి. పల్లీలు వేగాక ఒక స్పూన్ ధనియాలు వేసుకుని వేయించుకోవాలి. తర్వాత కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. కారం ఎక్కువ తినేవాళ్ళు కొన్ని ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఇవి వేగాక పెద్ద సైజు టమాటాలను 5 తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటాలు మగ్గడం కోసం కొంచెం సాల్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి. టమాటాలో నుండి నీరంతా ఎగిరిపోయాక కొంచెం కొత్తిమీర వేసుకుని ఒక నిమిషం ఉంచి గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకుని దాంట్లో ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీనిపైన పోపు వేసుకోవాలనుకున్నా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు గంట సేపు అయిన తర్వాత పిండిలో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర వేసుకుని బాగా కలుపుకోవాలి. డీప్ ఫ్రై కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక ఇలా పిండిని చేత్తో తడుపుకుంటూ చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవాలి. మంట లో ఫ్లేమ్లో ఉండగానే పునుగులుగా వేసుకోండి, లేదంటే మాడిపోతాయి, లోపల ఉడకకుండా అలానే ఉండిపోతాయి. ఇలా అన్నీ వేసుకున్నాక పునుగులు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వీడియోలో చూపించే విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చూసారా లోపల ఎంత గుల్లగా ఉందో? వీటిని టమాటో పచ్చడితో తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిండి సరిపోదు అని అనుకున్నప్పుడు ఇలా బియ్యం పిండి, మైదా పిండి కలుపుకుని ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.